ఐపీఎల్ వేలం ఎట్టకేలకు అంచనాలు నిజమయ్యాయి. ఐపీఎల్ చరిత్రలోనే కనీవిని ఎరగని విధంగా ఆటగాళ్లు భారీ ధర పలికారు. మెగా వేలంలో పేరుకు తగ్గట్లే భారత ఆటగాళ్లపై కాసుల వర్షం కురిసింది. రెండు రోజుల పాటు జరిగిన ఈ వేలంలో రికార్డుల దుమ్ము దులిపింది. మూడేళ్ల క్రితంతో పోలిస్తే ఆటగాళ్ల కోసం ఒక ఫ్రాంచైజీ వెచ్చించే డబ్బు మొత్తాన్ని ముప్పై కోట్ల నుంచి నూట ఇరవై కోట్లకు పెంచడంతో ఈసారి వేలంలో ఆటగాళ్లు అత్యధిక మొత్తం దక్కించుకున్నారు. తొలి రోజు పది ఫ్రాంచైజీలు కలిపి డెబ్బై రెండు మంది ఆటగాళ్లను కొనుగోలు చేశాయి. ఇందుకోసం నాలుగు వందల అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు ఖర్చు చేశాయి. నాలుగు ఆర్టీఎం కార్డులను ఉపయోగించాయి. వేలంలో అత్యధికంగా పంజాబ్ కింగ్స్ పది మంది ఆటగాళ్లను దక్కించుకోగా అతి స్వల్పంగా ముంబై ఇండియన్స్ నలుగురు క్రికెటర్లను తీసుకుంది. ఓవరాల్ గా పంత్ ఇరవై ఏడు కోట్లు, విదేశీ ఆటగాళ్లలో బట్లర్ పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లు. అంతర్జాతీయ అరంగేట్రం చేయని క్రికెటర్లో రస్ సలాం ఎనిమిది కోట్లు అత్యధిక ధరకు పలికారు. ఈ వేలంలో రిషబ్ పంత్ అత్యధిక ధరతో చరిత్ర సృష్టించారు. పంత్ కోసం వేలంలో మొదటి నుంచి పట్టుబడిన Lucknow Royal Challengers Bengaluru Sunrisers Hyderabad ను వెనక్కి నెట్టింది. చివరగా ఇరవై పాయింట్ ఏడు ఐదు కోట్ల దగ్గర మిగతా ఫ్రాంచైజీలు తప్పుకోవడంతో లక్నో మిగిలింది. ఆ సమయంలో Delhi Capitals right to match R T M వాడేందుకు సందిగ్ధత వ్యక్తం చేసింది. దీంతో పంత్ గరిష్ట బిడ్ను ఇరవై ఏడు కోట్లుగా లక్నో పేర్కొంది. కానీ అంత ధర చెల్లించేందుకు ఢిల్లీ ముందుకు రాకపోవడంతో పంత్ను లక్నో సొంతం చేసుకుంది. అంతకంటే ముందు శ్రేయాస్ అయ్యర్ పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. దీంతో ఐపీఎల్లో అత్యధిక ధర పలికిన ఆటగాడిగా మిచెల్ స్టార్క్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు రికార్డును శ్రేయాస్ బద్దలు కొట్టాడు. కానీ కాసేపటికే శ్రేయాస్ ను పంత్ అధిగమించాడు. మరో కెప్టెన్ కేఎల్ రాహుల్ కేవలం పద్నాలుగు కోట్లకే ఢిల్లీతో చేరాడు.
ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఏడాది వరకు ఆర్సీబీకి ఆడిన హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ వచ్చే సీజన్ నుంచి గుజరాత్ టైటాన్స్ తరపున బరిలో దిగబోతున్నారు. మరి ఈ టీమిండియా ఫస్ట్ బౌలర్ కోసం గుజరాత్ పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లు ఖర్చు చేసింది. మరోవైపు ఇషాన్ కిషన్ పదకొండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, మహమ్మద్ షామి పది కోట్ల కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ భారీగానే వెచ్చించింది. పది పాయింట్ ఏడు ఐదు కోట్లతో భువనేశ్వర్ కుమార్ ను బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ తీసుకుంది. మరి ఈ వేలంలో మొట్టమొదటిసారి ఒక సెన్సేషన్ చోటు చేసుకుంది. కేవలం పదమూడు సంవత్సరాల క్రీడాకారుడు సూర్యవంశీ రాజస్థాన్ రాయల్స్ కోటి పది లక్షలకు కొనుగోలు చేసింది. దీంతో ఒక్కసారిగా సూర్యవంశీ ఎవరు ఊహించని విధంగా సంచలనం క్రియేట్ చేశారు. మరోవైపు David Warner, Bairstow, Shardul Thakur, Kane Williams, Prithvi Shaw లాంటి మేటి ఆటగాళ్లు ఏ జట్టుకి అమ్ముడు పోకపోవడంతో ఐపీఎల్ క్రికెట్ అభిమానులు ఆశ్చర్యానికి గురి చేసింది.